సో ఇప్పుడే కడపలో షర్మిల నామినేషన్ మీరు చూసుకున్నట్లయితే కడపలో ys sharmila కడప ఎంపీగా నామినేషన్ అయితే వేయడం అయితే జరిగింది. కడప లోక్సభ ఎన్నికల్లో భాగంగా కడప స్థానానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys sharmila ఇవాళ నామినేషన్ వేశారు. ముందుగా ఇడుపులపాయలో వైఎస్ ఘాట్ వద్ద షర్మిల తన కన్ తండ్రికి నివాళులర్పించారు. షర్మిలతో పాటు వైఎస్ సునీత ప్రస్త ప్రార్థనలో కూడా పాల్గొన్నారు. నామినేషన్ పత్రాలను ఇడుపులపాయలోని వైఎస్ సమాధి వద్ద పెట్టి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం ఇడుపులపాయ నుంచి ర్యాలీగా వెళ్లి కడప కలెక్టరేట్లో ఆర్ఓకు నామినేషన్ పత్రాలు అయితే అందజేశారు. ఈ సందర్భంగా కడప జిల్లా ప్రజల ఎన్నికల నుంచి మన ఎన్నికల మంచి తీర్పు ఇవ్వాలని షర్మిల కోరారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని, రాష్ట్రానికి అభివృద్ధి సాధ్యం కావాలంటే అది కేవలం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని వీరైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే షర్మిల అయితే ఎట్టకేలకు నామినేషన్ అయితే వేశారన్నమాట. సో ఇది మనకి ఎవరైతే ఈవిడ అక్కడ కడపలో గెలుస్తుంది అనుకుంటారో వారందరూ ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.